హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి snacks recipe అండి. ఎలాంటి పిండి ఏవి వాడకుండా ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు బయట కొనివ్వకుండా చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి. ఇలా చేసుకొని 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. ఇప్పుడు 2 కప్పుల సన్న రవ్వ తీసుకొని మిక్సీకి వేసుకోవాలండి. సన్న రవ్వ అంటారు దీన్ని, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. మిక్సీకి వేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. దీంట్లోనే 1 టీ స్పూను వామ్ వేసుకుందాము, 1 tea spoon chilli flakes, 1 tea spoon జీలకర్ర, చిటికెడు ఇంగువ వేసుకుందామండి. ఇంగువ నచ్చని వాళ్ళు వేసుకోకండి, మీ ఇష్టము. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకుందాము మనం వేసిన పదార్థాలన్నీ. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు వేడి చేసిన ఆయిల్ వేసుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకుందాము. వేడిగా ఉంది ఆయిల్, కొద్ది చల్లారిన తర్వాత కలుపుకుందాము. ఇప్పుడు చల్లారింది, ఇప్పుడు కలిసేలా కలుపుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని కలుపుకుందామండి. కొద్ది కొద్దిగా వేసి కలుపుకోండి, ఒకేసారి వేయకండి. ఎందుకంటే మొత్తం ఇలా చపాతి పిండిలా కలుపుకోవాలండి. కొద్దిగా లూజుగానే కలుపుకోండి. ఎందుకంటే ఇలా నానేసరికి టైట్ అవుతుంది రవ్వ కదా. మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 20 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. 20 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి పిండిని కలుపుకుందాము. ఇదిగోండి టైట్ అయింది, అందుకే కొద్దిగా లూజ్ కలుపుకోండి అని చెప్పాను. రవ్వ కదా టైట్ అవుతుంది నానేసరికి. మొత్తం పిండి ఒకసారి కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోంచి సగం పిండి తీసుకొని సగం దాన్ని సైడ్కి పెట్టి మూత పెట్టి సైడ్కి పెట్టేసుకుందాము. మిగతా సగాన్ని ఇలా అనుకుందామండి. ఇలా ఇప్పుడు అనుకో మొత్తం ఇలా అనుకున్నాం కదా. ఇప్పుడు ఒక చాకు తీసుకొని హాఫ్ హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేటట్లు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని వేరే ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక దాన్ని తీసుకొని మన చేయి ఉంటుంది కదా బొట్టుబనీళ్ళ కింద, దాన్ని ఇలా ఫ్రై చేయాలి. చపాతీ కర్ర తీసుకొని మనకు వీలైనంత పతలాగా అనుకోవాలండి. ఇలా అనుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఫోక్ తీసుకొని ఇట్లా హోల్స్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో పెట్టుకుందామండి. మిగతా వాటిని కూడా ఇలానే చేసుకోవాలండి. ఇది అండి మొత్తం ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాము. ఇప్పుడు దాంట్లోకి మసాలా తయారు చేసుకుందామండి. ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి 1 టీ స్పూన్ కారము, దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు ఆల్రెడీ దాంట్లో వేసాం కదా, అందుకే దీంట్లో కొద్దిగా వేస్తున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూను చాట్ మసాలా, మొత్తం కలుపుకుందామండి.
అవి వేపిన తర్వాత దాంట్లో పైన వేయడానికండి మసాలా. టేస్ట్ బాగుంటుంది ఇట్లా మసాలా చేసి వేసుకుంటే మనం చేసుకునే స్నాక్స్. మొత్తం ఇలా కలుపుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా మంచిగా హీట్ కావాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్నాక్స్ని వేసేసుకుందాము. వేసిన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టి వేపుకోండి, మంచిగా వేగుతాయి. తొందరగా కూడా వేగుతాయండి, ఎందుకంటే పతలాగా ఉంటాయి కదా, తొందరగా వేగుతాయి. కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు వీటిని మరోవైపు తిప్పేసుకుందాము. ఇదిగోండి వేగాయండి. ఈ కలర్ వస్తే సరిపోతాయి, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు దీనిపైన మనం తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని వేసుకుందాము. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి. మంచి మనం వేసిన మసాలా మనం చేసుకున్న స్నాక్స్కు అంటుతాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు మిగతా వాటిని వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి. చిన్నపిల్లలు ఉన్నారంటే చిన్నపిల్లలు తినడానికి ఇవ్వడానికైతే మసాలా మనం తయారు చేసుకున్న మసాలా పొడి వేయకుండా ఇలా డైరెక్ట్ ఇచ్చేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది అట్లయినా కూడా. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే snacks recipe రెడీ అండి.